शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఎరోగారయ్యా బ్రహ్మ మెరోగారయ్యా, ఆజ్ఞానమోడు ఎరోగారయ్యా బ్రహ్మ మెరోగారయ్యా. ఎరగలేక బ్రహ్మ మహిమలు తిరుగుచుందురు నదులు నిధులనే. ఓ సమాజములారా, ఎరగలేక బ్రహ్మ మహిమలు తిరుగుచుందురు నదులు నిధుల, స్థిరముగా భూ మధ్య మందున మదిని నిలిపిన జ్యోతి బ్రహ్మము మెరోగారయ్యా బ్రహ్మ మెరోగారయ్యా. హరిపేతంబిని అరిగినప్పుడు కర్మకాండము చేయుచుందురు. ఓ సమాజములారా, హరిపేతంబిని అరిగినప్పుడు కర్మకాండము చేయుచుందు, కర్పూరంబున దీప దర్పణ భావముడిగిన భ్రమలో వేడుము మెరోగారయ్యా బ్రహ్మ మెరోగారయ్యా. ఉన్న ఊరు ఇడిచిపెట్టి వచ్చి తిని పర ఊరికి పొడు. ఓ సమాజములారా, ఉన్న ఊరు ఇడిచిపెట్టి వచ్చేతమే పర ఊరికి చిన్నగా కొన్నాళ్ళు జరిగిన పిమ్మటనే మొదటున్న ఊరును ఎరగారయ్యా బ్రహ్మ మెరగారయ్యా. చిలుకవలె శ్రీరామ రామని పలికితే ఫలమేమీ లేదు. ఓ సమాజములారా, చిలుకవలె శ్రీరామ రామని పలికితే ఫలమేమీ లేదు. పిల్లి చిలుకను పట్టినప్పుడు తల్లు చదువులు చదువు గురుతు ఎరగారయ్యా బ్రహ్మ మెరగారయ్యా. ఓ సమాజములారా, ధరణిలో దద్దాసులౌటకు దర్పణము ధరమించుకోనే. ఓ సమాజములారా, ధరణిలో దత్తాసులౌటకు దర్పణము ధరమించుకోనే పరమ భక్తులు భక్తి తెలియక శంకలో పడి ఉన్న ఊరును ఎరగారయ్యా బ్రహ్మ మెరగారయ్యా. ఓ సమాజములారా, హద్దు తెలియక ఆత్మరాముడు పాప పుణ్యము చేయుచుండును. హద్దు తెలియక ఆత్మరాముడు పాప పుణ్యము చేయుచుండును. బుద్ధి తక్కువ చేతనే దుర్బుద్ధులను చెల్లించు మదికి ఎరగారయ్యా బ్రహ్మ మెరగారయ్యా. విశ్వనాథ దోలయందు యముడు కొని పొరలాడుతుండు. ఓ సమాజములారా, ఆయుష్నాథ దోలయందు యముడు కొని పొరలాడుతుండు. దోషము లేకుండా రాముడు కలసనేమో వేష మార్గం ఎరగారయ్యా బ్రహ్మ మెరగారయ్యా. ఓ సమాజములారా, స్థిరముగా భూమిలోన బ్రహ్మము చెప్పిన పలుకులు వినుడే. ఓ సమాజములారా, స్థిరముగా భువిలోన బ్రహ్మము చెప్పిన పలుకులు వినుడి. తనువు విడిసి పోయేటప్పుడు భయము ఎందుకు కలుగు మదికి ఎరగారయ్యా బ్రహ్మ మెరగారయ్యా. అజ్ఞానమోడు ఎరగారయ్యా బ్రహ్మ మెరగారయ్యా. ఓహో, సిద్ధుడు ఇంకానూ పోలేడే. బాలకా సిద్ధ, నీవింకానూ పోలేదా నాయనా?
మహాత్మా గురుదేవా, నీ వచ్చేంత వరకు మొట్ట దగ్గర కూర్చొని ఉంటాను చెప్పిండు కదా గురుదేవా.
బాలకా సిద్ధ, నీవిక్కడ కూర్చున్నట్లయినా నా కుమారుడు గోవిందయాచారి, పోతులూరయాచారి నిన్ను ఏమైనా కొట్టి ఉన్నారా తిట్టి ఉన్నారా నాయనా?
మహాత్మా గురుదేవా, నీ దీవెన నా పైన ఉండవాలి కానీ నన్ను ఎవరేం తిట్టలేదు కొట్టలేదు గురుదేవా.
సరే అట్టుండువు నాయనా. ఓరి కుమారులారా,
పెట్టండి. దిగుబడా దిగుబడా వెంకటేశా ఇడే.
ఆచారి, ఈ సిద్ధయ్యను ఏమైనా కొట్టి ఉన్నావా తిట్టి ఉన్నావా నాయనా?
అదేమి తండ్రి? తండ్రి, ఆ నీచాత్ముని ఆ నీచాత్ముని నా చేతులారా కొట్టలేదు, తిట్టలేదు తండ్రి.
కుమార గోవిందయాచారి, ఈ సిద్ధయ్యని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా ఎదరమున మేకులై నాటి ఉన్నావి చూడువు నాయనా.
తండ్రి, అన్ని నీకే ఎరక, మరలా నన్ను ఎలా అడిగదు తండ్రి?
సరే అట్టుండువు నాయనా. కుమార పోతులూరయాచారి, నీవైనా ఈ సిద్ధయ్యని కొట్టి ఉన్నావా తిట్టి ఉన్నావా నాయనా?
అదేమిటి తండ్రి? తండ్రి, ఆ నీచాత్ని మా చేతులారా కొట్టలేదు తిట్టలేదు తండ్రి.
కుమార పోతులూరయాచారి, ఈ సిద్ధయ్యని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా శరీరం అంతా రక్తాధారలై కారుతున్నావి చూడువు నాయనా.
తండ్రి, అన్ని సంగతులు నీకే తెలుసు, మరలా మమ్మేం అడిగేదో.
సరే అట్టుండువు నాయనా. బాలకా సిద్ధ, ఆ విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసిన వారికి ఆ యొక్క పరశివ రాజ్యము అలివిగాక పోయను నాయనా.
మహాత్మా గురుదేవా,
నీకెందుకు నాయన ఆ యొక్క పరశివ రాజ్యము? నా మాట విని నీ ముడుమాల గ్రామముకు తిరిగి పొమ్ము నాయనా.
మహాత్మా గురుదేవా, విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద చేసిన వారికి లభించని ఆ యొక్క పరమరాశి నీకు ఎట్లా లభించిన గురుదేవా?
తెలిపద ఇనుము బాలక,
తెలుగు గురుదేవా.
నేను పర్వతంబ కొండన పాతాళ గంగలో పది రెండు సముద్రములు తపస్సు చేస్తుంటేనే నాయనా.
వారు నా భక్తికి మెచ్చి నా నాలుక యందు బి అని నాలుగు అక్షరములు రాసిరి సిద్ధ.
గురుదేవా.
ఇదినుగాక కారంట్ల అడవిలో గోరంట్ల పొదల కింద కోటి మునులు గలరు. వారు కూడా నా భక్తికి మెచ్చి వారి మెడలో ఉన్న పూలారము తీసి నా మెడలో వేసిరి సిద్ధ. అప్పుడు ఈ మూడు లోకములు నా కంటికి బట్ట బయలు అగుపడిన నాయన. అటువంటి తరుణములు ఇటువంటి రాజ్యములు నీవు భరింపలేవు నాయన. కనుక నా మాట విని నీ మూడు మాల గ్రామముకు తిరిగి పొమ్ము నాయన.
వస్తలే నన్ను ఇది ఉండదని అక్కడ అనేకనప్ప అర్థం అన్నాను. మహాత్మా గురుదేవా, నీవెట్లాంటి నాకు దిక్కెవరు తండ్రి? ఆ యొక్క పరిశురాజు ఇచ్చేంత నీ పాదం మునగాను తండ్రి, మరవదాను.
బాలగా సిద్ధ, ఇంత మండి పట్టుదల వదులువు నాయన. వద్దు వద్దు బొద్దులు నరోరే ఊదే కొలుసుతా. వద్దు వద్దు బొద్దులు నరోరే. బాలగా సిద్ధ,
మహాత్మా గురుదేవా, నీవే నాకు దిక్కెవరు తండ్రి?
వద్దు వద్దు బొద్దులు నోరా ఆత్మ తెలియ ఎవరే వశము. బాలగా సిద్ధ, వద్దు వద్దు బొద్దులు నోరా ఆత్మ తెలియ ఎవరే వశము. ముందు యోచన తెలుసుక నీవు విరాటుడు గడగడ వణిగి. వద్దు వద్దు బొద్దులు నరోరే దూదే కొలుసుదా. వద్దు వద్దు బొద్దులు నరోరే.
మొదల పెట్టరు నేనే పాదమల జై వీర బ్రహ్మ. వదల పెట్టరు నేనే పాదమల. మహాత్మా గురుదేవా, వదల పెట్టరు నేదో పాదము వనజము గరుతరాయమలోన.
ఆ వదల పెట్టను నేదో పాదము వరగము గరుదరాయమలోన కొడుపలో చదువాగ్ర నేరో జగతగా నేరంబ తెలుప వదుల పెట్టను నీది పాదములో జై వీర బ్రహ్మ. వదుల పెట్టను నీది పాదములో.
గగన శాస్త్రము దోషంబవురా ఆత్మ తెలియ ఎవరే వశమో.
మహాత్మా గురుదేవా,
బాలకాసిత గగన శాస్త్రము దోషంబవురా ఆత్మ తెలియ ఎవరే వశమో. ముందు యోచన తెలుసుక నీవు ముల విరాటుడు సరోపుడాయే. వద్దు వద్దు బోతులు నరోరే దూదే కులు సీత. వద్దు వద్దు బోతులు నరోరే.
ముగ్గురు మూర్తుల కలవే గాని మూలమేదో గురమే సూత్ర. మహాత్మా గురుదేవా,
బాలకాసిత
ఆ ముగ్గురు మూర్తుల కలవే గాని మూలమేదో గురమే సూత్ర. జాడు తెలియక వన్నే చెప్పిన సర్వశాస్త్రుల తెలిపే వరకు వదుల పెట్టను నీది పాదముల జై వీర బ్రహ్మ. వదుల పెట్టను నీది పాదముల.
అందరానే మానో పండు అందుకే ఫలమందాలెవురా. బాలకాసిత
మహాత్మా గురుదేవా,
అందరానే మానో పండు అందుకే ఫలమందాలెవురా. ముందు యోచన తెలుసుక నీవు ముల విరాటుడు సరోపుడాయే. వద్దు వద్దు బోతులు నరోరే దూదే కులు సీత. వద్దు వద్దు బోతులు నరోరే.
ఆ హంద హందే రామేదయ్యా నిందనంద నాపై ఉండో. మహాత్మా గురుదేవా,
బాలకాసిత
ఆ హంద హంద నిందనంద నాపై ఉండో సొదల గోతల లోపల నాండు సర్వశాస్త్రుల జలపే వరకు మొదల పెట్టను నిజ పాదములో జై వీర బ్రహ్మ. మొదలు పెట్టను నిజ పాదములో.
ఆడది మగవాడనగాక జోడు కోడే ఉండే నవరా బాలకాసిత.
మహాత్మా గురుదేవా,
ఆడది మగవాడనగాక జోడు కోడే ఉండే నవరా. ఆడది ఆడది అనుతూ ఆత్మలో పరమాత్మడవురా. ఓదు ఓదు ఓదులు నరోరే దూదే కుల సీత. ఓదు ఓదు ఓదులు నరోరే.
ఆత్మ ఆత్మ భావేదో అంతరాత్మ నైనాదేదో. ఆత్మ ఆత్మ భావేదో అంతరాత్మ నైనాదేదో. ఆత్మగాక పరమాత్మడవై మూలమేదో జ్ఞానము తెలుప వదుల పెట్టను నిజ పాదములో జై వీర బ్రహ్మ. వదుల పెట్టను నిజ పాదములో.
దండే మండే మాటలాడే గుండె తీతై నిలసీనవురా బాలకాసిత.
మహాత్మా గురుదేవా,
దండే మండే మాటలాడే గుండె తీతై నిలసీనవురా. దండిగా కారడవేలోన అండ చేరే ఉండగలవా. ఓదు ఓదు ఓదులు నరోరే దూదే కులు సీత. ఓదు ఓదు ఓదులు నరోరే.
కొండ వెన్నెల ఓలేనంత నిండ ఉన్నవ అఖండుడెదుడో. ఆ కొండ వెన్నెల ఓలేనంత నిండ ఉన్నవ అఖండుడెదుడో. అఖండమైన వాస్తవ దీదమ వైద్యమిదగో దండము చెందే వదుల పెట్టను నీద పాదములో జై వీర బ్రహ్మ.
మొదలు పెట్టను నీద పాదములో.
బాలకా సిద్ధ, లెమ్ము నాయన. అదిగో భూలోకమాత జగదీశ్వరమ్మ ఇట్లే వస్తున్నది. కాస్త నీవు దూరముగా ఉండుము నాయనా.
నీ సరే చిత్తం గురుదేవా.